బట్టి తండ్రి స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా, కృపాసత్య సంపూర్ణుడుగా, దేవుడుగా, రాజుగా, రక్షకుడుగా ప్రభా మీరు మా మధ్యలో ఉన్నందుకు వందనాలు. నీ యొక్క దయను బట్టి, నీ దయా సంకల్పాన్ని బట్టి, నీ ఏర్పాటుని ఉద్దేశాన్ని బట్టి ప్రభా, నీ యొక్క రాజ్య సువార్తను సర్వలోకమునకు చాటించుట కొరకై నాయన నీ కృపా దయా కనికరాన్ని మా పైన కుమ్మరించి నీ సహాయాన్ని మాకు అందించినందుకు వందనాలు. ఈ దినం యూట్యూబ్ పరిచర్య విషయంలో నీ సహాయం చేసి తండ్రి నాయన యాభై నాయన సబ్స్క్రైబర్లను అనుగ్రహించి నాయన మొదటి దినాన లైవ్ ను మీరు మాకు అనుగ్రహిస్తూ వచ్చినందుకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. లైవ్ ద్వారా నాయన నా తండ్రి ప్రభా నాయన సబ్స్క్రైబ్ సర్వశరీరిని యొద్దకు వచ్చేదరన్నట్లుగా తండ్రి నీ సన్నిధి ఆనందంలో చేరి ప్రభా ప్రార్థిస్తుండగా మా ప్రార్థన అంగీకరించండి, మా ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నువ్వు దయగలిగిన దేవుడువు, సర్వలోక నివాసి తండ్రి. నీ ఆత్మనిచ్చి, నీ దయా సంకల్పాన్ని ఇచ్చి, నీ కృపలోనైనా నన్ను మమ్మల్ని నాయన సంరక్షిస్తున్న నీ ప్రేమను బట్టి వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభువులో ప్రభుడుగాను దేవదేవుడుగా రక్షకుడుగా ఉన్నందుకు వందనాలు ప్రభా. హయాన్ని పరిచర్యను మీరు దీవించి ఆశీర్వదించండి. నీ దీవెన ఆశీర్వాదాలతో నాయన నీ కుటుంబాలను నింపమని ప్రార్థిస్తున్నాను నాయన. యూట్యూబ్ పరిచర్యలో నాయన నీ ఏర్పాటును ఉద్దేశాన్ని బట్టి నాయన ఉంచుతూ వచ్చిన నీ బిడ్డలందరిని బట్టి వందనాలు స్తోత్రములు ప్రభా. నాయన యాభై ఒక్క కుటుంబాన్ని పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క కుటుంబంలో ఉంటున్న ప్రతి అవసరత అక్కరతలు దీవించండి తండ్రి. నాయన సహాయం చేయండి. వారి యొక్క శ్రమల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో నాయన బాధల్లో తన నాయన మీరు తోడుగా నీడగా ఉండండి తండ్రి. ఎవరైతే ప్రభా నాయన నా తండ్రి నీ వాక్యాన్ని విని నాయన నా తండ్రి నాయన నీ మార్గంలో వర్ధిల్లాలని ఇష్టపడుతూ వచ్చినారు, వారందరినీ ప్రేమతో తండ్రి నాయన మీరు దీవించి ఆశీర్వదించండి. నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. కృపాసత్య సంపూర్ణుడా దేవదేవ నాయన నీ కృప నీ దయ ఎంతో అపారము తండ్రి. ప్రార్థన ఆలకించేవాడా సరసరి నీ యొద్దకు వచ్చెదరు అన్నట్లుగా తండ్రి నీ సన్నిధి ఆనందంలో చేరి ప్రభా ప్రార్థిస్తుండగా తండ్రి మీరు మా మధ్యలో ఉండి మహిమ పొందండి నాయన. నీ కృపను దయను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి విషయంలో మాకు రక్షకుడిగా ఉండండి తండ్రి. నాయన నీ ప్రేమ, నీ దయా సంకల్పం అపారము తండ్రి. నాయన సహాయం చేయండి నాయన. లోకంలో ఎవరికి ఉన్నటువంటి గొప్ప భాగ్యం క్రీస్తు ప్రభువారిలో మీరు మాకు అనుగ్రహించి నాయన నిరంతరం నీతో కలిసి కుటుంబం ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి నాయన. నా తండ్రి బిడ్డకి నాయన నా తండ్రి నీ కృపాసత సంపూర్ణతను నీ దయను కుమ్మరించండి. లైవ్ లో ఉంటున్న నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి ప్రభా. నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించండి. చాలిన దేవుడుగా సర్వశక్తిమంతుడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి విషయంలో నీ ప్రేమను నీ దయను సంకల్పాన్ని అనుగ్రహించి తండ్రి మాకు సహవాసమును ఇచ్చి తండ్రి నాయన నీ ప్రేమలో నాయన మమ్మను నాయన తండ్రి మీరు నడిపించుకొనుచున్న మీ విధము కనికరించి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయాన్ని అందించండి. నీవే మా దేవుడుగాను, నీవే మా రాజుగా, రక్షకుడిగా, మా తండ్రిగా ఉండి తండ్రి నిరంతరం నీతో కలిసి నాయన మేము జీవించుటకు నాయన నువ్వు చూపుతూ వస్తున్న నీ కృప ఎంతో అపారము. దేవా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప చూపించండి నాయన. ఎవరైతే అనారోగ్య పరిస్థితిలో ఉంటున్నారో తండ్రి ఈ యొక్క యూట్యూబ్ పరిచర్య ద్వారా నాయన మేము ప్రార్థించినప్పుడు తండ్రి నాయన వారికి నాయన నా తండ్రి నీ నామంలో తండ్రి నాయన నా తండ్రి నీ సిలువ రక్తాన్ని వారి పైన ప్రోక్షించి నాయన వారిని ముట్టి స్వస్థపరచండి. నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అంటున్నావు తండ్రి. అవును ప్రభా నాయన నా తండ్రి నీ పాద పద్మం చెంత చేరి మేము ప్రార్థిస్తుండగా నాయన తండ్రి ప్రభా యొక్క కొండ మీద ప్రసంగం చేయుచున్నప్పుడు తండ్రి ఆ యొక్క కృష్టివాడు వచ్చి తండ్రి నీకు సాగిలు పడినప్పుడు తండ్రి నాయన మీరు ముట్టి స్వస్థపరిచిన దేవుడు, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మంటూ వచ్చినాడు. అవును తండ్రి నాయన అనారోగ్య పరిస్థితుల్లో, దీర్ఘకాల అనారోగ్య పరిస్థితుల్లో తండ్రి ఎవరైతే ఉంటున్నారో ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సహాయం చేయండి, బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అంటున్నావు తండ్రి. నీ దయా, నీ దాక్షిణ్యతను, నీ కృపను, కనికరాన్ని నీ బిడ్డలపై ఉంచండి తండ్రి. ఎవరైతే బలహీనత చేత తండ్రి నాయన నా తండ్రి లివర్ ప్రాబ్లం చేత, హార్ట్ ప్రాబ్లం చేత తండ్రి, కిడ్నీ ప్రాబ్లం చేత నాయన నా తండ్రి ప్రభా పెరాలసిస్ తోటి నాయన నా తండ్రి ఆయా బలహీనతల చేత బాధించబడుచున్న ప్రతి బిడ్డని నాయన ప్రేమతో నీ సిలువ రక్తం చేత నీ గాయపడిన హస్తంతో ప్రభా బిడ్డల్ని ముట్టి స్వస్థపరచండి. సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాను. మరి ముఖ్యంగా ఉషమని జ్ఞాపకం చేసుకో ప్రభా. బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యం, బలాన్ని, శక్తిని దయచేయండి. తలనొప్పి, ఒళ్ళు నొప్పులు తండ్రి నాయన తండ్రి ఎంతో బలహీనంగా ఉంది బిడ్డ నాయన, కనికరించండి. బిడ్డను ముట్టి స్వస్థపరచండి. సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి ప్రభా. నీ సిలువ రక్తం చేత నాయన నీ బిడ్డను మీరు కడిగి శుద్ధీకరించి సంపూర్ణ ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. కుటుంబంలో ఉంటున్న ప్రతి ఆర్థిక పరిస్థితులు, ఇరుకు ఇబ్బందులు, శ్రమలు, బాధల నుంచి నాయన నీ బిడ్డలను మీరు తప్పించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. నన్ను అడుగుము నాయన, నీకు స్వాస్థ్యాన్ని నాయన అనుగ్రహించే దేవుడు అంటున్నావు తండ్రి. నాయన నా తండ్రి మేము అడిగినప్పుడు దేవా నాయన నా తండ్రి మా మొరను ఆలకించండి నాయన. మా మొర నాయన నా తండ్రి నీ సన్నిధికి చేరినట్లు సహాయం చేయండి. ఆశమను కూడా జ్ఞాపకం చేసుకో ప్రభా. ఆశమ్మకు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. కాళ్ళల్లో చేతుల్లో బలాన్ని, శక్తిని దయచేయండి ప్రభా. నీ పునరుద్ధాన శక్తిని, నీ పునరుద్ధాన జీవాన్ని కుమరించి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యం, బలాన్ని, శక్తిని దయచేయండి. ఆనాడు యెహెజ్కేలు గ్రంథంలో తండ్రి నాయన మీరు ఎముకలతో మాట్లాడినప్పుడు జీవాయువు ఊదవగా తండ్రి అవి జీవించే ప్రాణులవుతూ వచ్చినాయి. ఆ రీతిగా తండ్రి నీ పునరుద్ధాన బలాన్ని, నీ పునరుద్ధాన శక్తిని నాయన నీ బిడ్డ పైన ప్రోక్షించండి. సంపూర్ణ ఆరోగ్యం, బలాన్ని, శక్తిని దయచేయండి. కాళ్ళు చేతులన్నీ నాయన నా తండ్రి తిమ్ముర్లు నాయన ప్రభా స్పర్శ లేకుండా అయిపోతున్నాయి అటు ప్రభా. కనికరించి ఈ క్షణమే సిలువ రక్తం చేత ముట్టి స్వస్థపరచండి. సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కనికరం చూపించండి. శ్వాస సహితమైన ప్రార్థన ఆరోగ్యం స్వస్థపరచబడును అంటున్నావు తండ్రి. జ్ఞాపకం చేసుకుని బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. మరి ముఖ్యంగా తండ్రి నాయన కుటుంబంలో ఉంటున్న ఆర్థిక ఇరుకు ఇబ్బందులు, శ్రమలు, బాధల కొరకై నీ పాదాలు పట్టుకొనిచున్నాం తండ్రి. సహాయం చేయండి బిడ్డ నాయన, సహాయాన్ని అందించి నాయన నా తండ్రి నీ గుప్పిలు విప్పి తండ్రి బిడ్డలు ప్రతి అవసరత తీర్చండి. ఆ యొక్క అప్పుల బాధల నుంచి తప్పించండి, శ్రమల నుంచి తప్పించండి తండ్రి. నాయన డబ్బులు ఎంతో అవసరమైనాయి ప్రభా బిడ్డకి నాయన ప్రార్థించమంటూ వచ్చినారు. కనికరించండి దినం ప్రభా. నాయన వర్చీటి పాట కలిచుండగా ఆ బిడ్డ పేరు మీద డబ్బు రావాలని ఆశ కలిగింది ప్రభా. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరచు యెహోవా నేనే అన్నావు తండ్రి. జ్ఞాపకం చేసుకొని నీ సహాయాన్ని కోరి నీ పాదాలు యొద్దకు చేరి వచ్చిన నీ బిడ్డని నాయన నా తండ్రి నువ్వు సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కనికరం చూపించండి. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అన్నావు తండ్రి. అవును ప్రభా, నువ్వు సమస్తాన్ని బాగా చేసే దేవుడు ప్రభా. కనికరం చూపించండి. కృపాసత్య సంపూర్ణుడుగా, దేవుడుగా, రాజుగా, రక్షకుడిగా ఉండి నీ సహాయాన్ని కోరి నాయన నీ పాదాల యొద్దకు చేరి వచ్చిన నన్ను మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి ప్రభా. నీ దయంబడి దయను, నీ కృప వెంబడి కృపను అనుగ్రహించండి. నీవే దేవుడుగా, రాజుగా, రక్షకుడిగా ఉండండి తండ్రి. నీ సహాయాన్ని కోరుతుండగా తండ్రి నీ ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ కృప వెంబడి కృపను, నీ దయను కుమ్మరించి నీ సహాయాన్ని కోరుచుండగా తండ్రి, నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించండి. ప్రభుడుగా దేవుడిగా ఉండండి తండ్రి. నీవు నాయన నమ్మదగిన మహనీయుడు ప్రభా, నీ ప్రేమ ఎంతో అపారము. దేవ సహాయం చేయండి. నీ దయా కనికరాన్ని కుమ్మరించి నీ దీవెన ఆశీర్వాదాలు నాయన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రిగా. దేవుడిగా ఉండండి తండ్రి. నాయన నీ కృపలో, నీ దయా సంకల్పంలో తండ్రి నీ సహాయాన్ని కోరుచుండగా తండ్రి నీ దీవెన ఆశీర్వాదాలు తండ్రి. అవును ప్రభా నాయన, నీ బిడ్డలైన వారిని మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. మీరు వారికి తోడుగా, నీడగా, అండగా, ఆశ్రయ దుర్గముగా ఉండండి తండ్రి. నీ కృపాసత్య సంపూర్ణతలో ప్రభా నీ బిడ్డలైన వారు నీ వైపు చూస్తున్న ప్రతి ఒక్క కుటుంబానికి తండ్రి మీరు తోడుగా నీడగా ఉండే తండ్రి మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన అనారోగ్య పరిస్థితులు ఎవరైతే ఉంటున్నారో వారందరినీ నీ గాయపడిన చేతులతో ముట్టి స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి నాయన. నీ సహాయాన్ని కోరుచు నీ పాదాలు పట్టుకొని చుండగా సహాయం చేయండి ప్రభా. దయపాలించండి రక్షక దేవదేవుడు గాను మహిమ కలిగిన మహారాజుగా ప్రభా మీరు మా మధ్యలో ఉన్నందుకు వందనాలు ప్రభా. సహాయం చేయండి. అడిగితే ఇస్తాను, తడితే తీస్తాను, వెతికితే దొరుకు, అడుగు ప్రతి వానికి దేవుడు అంటున్నావు తండ్రి. అయ్యా నీ బిడ్డలు ఎవరైతే శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, బాధల్లో, కష్టంలో, నష్టంలో ఉంటున్నారో వారందరికీ నాయన మీరు తోడుగా నీడగా ఉండు తండ్రి. వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. మరి ముఖ్యంగా తండ్రి వారిని దేవా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కనికరం చూపించి కృపా సత్య సంపూర్ణుడుగా, దేవుడుగా, రాజుగా, రక్షకుడుగా ఉన్నందుకు వందనాలు ప్రభా. మీరు నాయన లైవ్ లోకి తీసుకొచ్చిన ప్రతి ఒక్క కుటుంబాన్ని బట్టి వందనాలు, స్తోత్రం.
First live.